తామర అనేది చర్మం యొక్క బాహ్య పొరపై ఫంగల్ ఇన్ఫెక్షన్ల వల్ల కలిగే సాధారణ వ్యాధి మరియు చాలా సంక్లిష్టతలకు గురిచేస్తుంది. చర్మంపై ఎర్రగా వృత్తాకారంలో ఏర్పడి చర్మ మధ్యలో దురదను కలుగజేస్తుంది. సాధారణంగా బాహ్య మూలాలలో, కాళ్లలో ఏర్పడుతుంది మరియు శరీర ఇతర భాగాలలో కూడా ఏర్పడవచ్చు. ఇది సంక్రమించినట్లయితే ఎనలేని దురద పెడుతుంది. ఒకవైపు మంట, మరోవైపు దురద పుట్టడం వలన ఏ పనిపై దృష్టి సారించలేము. తామర వ్యాధిని తగ్గించే శక్తివంతమైన ఔషధాల గురించి ఇక్కడ తెలుపడం జరిగింది. వెల్లుల్లి. వెల్లుల్లి ఎజోయేన్ అనే యాంటీ ఫంగల్ కారకాలను కలిగి ఉంటుంది. ఈ సమ్మేళనం చాలా రకాల ఇన్ఫెక్షన్ల నుండి ఉపశమనం కలిగిస్తుంది. వెల్లుల్లిని దంచి నేరుగా తామర ప్రభావిత ప్రాంతాలలో అప్లై చేయండి. దీనికి తేనె లేదా ఆలివ్ ఆయిల్ కలపడం వలన వెల్లుల్లి మరింత శక్తివంతంగా పనిచేస్తుంది. కనీసం 2 వారాల వరకు రోజులో 2 నుండి 3 సార్లు ఈ విధంగా చేయటం వలన మంచి తామర వ్యాధి నుండి ఉపశమనం పొందవచ్చు. బొప్పాయి పండు. తాజా బొప్పాయి పండు గాయాలపై నూతన కణాలను ప్రభావితపరచకుండా నిర్జీవ కణాలను తొలగిస్తుంది. తామర సోకటం వలన ఏర్పడే నిర్జీవ కణాలు చర్మ ఉపరితలంపై ఉంటాయి. బొప్పాయి పండులో ఉండే పపాయిన్ మరియు కైమోపపాయిన్ ఎంజైమ్లు వైరస్, ఈస్ట్ మరియు ఫంగస్ వంటి వాటి కణ త్వచాలను నాశనం చేసి ఇన్ఫ్లమేషన్ మరియు కాలిన గాయాల నుండి ఉపశమనం కలిగిస్తుంది. తాజా బొప్పాయి పండు ముక్కను తీసుకుని తామర ప్రభావిత ప్రాంతాలలో రాయడం వలన ఉపశమనం పొందుతారు. కొబ్బరి నూనె. తామరను తగ్గించడంలో శక్తివంతంగా పనిచేసే మరొక సహజ ఔషధం కొబ్బరి నూనె. ఇది ఫంగస్ల యొక్క అతిధేయులను తొలగిస్తుంది. కొన్ని నిమిషాల పాటు కొబ్బరి నూనెను తామర ప్రభావిత ప్రాంతాలలో మసాజ్ లేదా మర్దన చేయటం మూలంగా తామర నుండి ఉపశమనం పొందొచ్చు. ఉప్పునీరు. ఉప్పునీరు అద్భుతమైన ఆస్ట్రిజెంట్గా మరియు గాయాలను తగ్గించే ఔషధంగా పనిచేస్తుంది. ప్రభావిత ప్రాంతాన్ని ఉప్పు నీటిలో ఉంచండి లేదా సముద్రపు ఉప్పు నీటి పేస్ట్ను ఇన్ఫెక్షన్లకు గురైన ప్రాంతంలో అప్లై చేయండి. కలబంద. కలబంద anti fungal, anti inflammatory, antiseptic మరియు యాంటీ బ్యాక్టీరియల్ గుణాలను కలిగి ఉంటుంది. చర్మ సమస్యలను తగ్గించడంలో కలబంద శక్తివంతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా తామర వ్యాధికి సమర్థవంతంగా పనిచేస్తుంది. కలబంద గుజ్జును తామర ఏర్పడిన ప్రాంతాలలో పూసి 20 నుండి 30 నిమిషాల పాటు అలాగే ఉంచండి. ఎండిన తరువాత నీటితో కడిగివేయండి. త్వరిత ఉపశమనం పొందడానికి గాను రోజులో 2 లేదా 3 సార్లు ప్రభావిత ప్రాంతాలలో అప్లై చేయండి.